Hi guys, welcome back to NikSaru's creation. ఇవాళ నేను నవరాత్రి స్పెషల్లో కట్టు పొంగలు, ప్రసాదం కట్టు పొంగలు ఎలా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తున్నాను. గ్యాస్ వెలిగించుకుని లో ఫ్లేమ్ పెట్టుకుని మనం పప్పునైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకోండి, నేను కొంచెం ఎంతగా కప్పు పెసరపప్పు అయితే తీసుకుంటున్నాను. మనం పెసరపప్పు ఎంత తీసుకుంటున్నామో రైస్ కూడా అంతే తీసుకోవాలన్నమాట. అప్పుడే అది కట్టు పొంగల్ అన్నది టేస్ట్ బాగుంటుంది. గ్యాస్ అన్నది లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ పెసరపప్పును మనం ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. తీసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మనం పెసరపప్పు ఎంత తీసుకున్నామో అంతే క్వాంటిటీలో బియ్యం రైస్ కూడా తీసుకోవాలన్నమాట. ఇవి కూడా ఇందులో వేసుకుని దీన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒకసారి గ్యాస్ వెలిగించేసుకుని కుక్కర్ పెట్టుకోవాలి. పెట్టుకొని పప్పు అంతా ఇందులో వేసేసుకోవాలన్నమాట. వాటర్ తీసేసుకొని మనం ఏ గిన్నెతో అయితే రైసును పెసరపప్పు తీసుకున్నామో రెండు కలిపి 2 కప్స్ అయినాయి కదా, 5 కప్స్ అదే బౌల్తో 5 బౌల్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. 5 బౌల్స్ వాటర్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను సాల్ట్, మళ్ళీ తర్వాత మనం టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మటుకు ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక్క పావు స్పూను మిరియాల పొడి పావు స్పూన్ వేసుకుని ఇప్పుడు ఒక 15 మిరియాలు ఇందులో వేస్తున్నాను అనమాట. ఒక పావు స్పూను జీలకర్ర వేసుకొని ఇప్పుడు మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వస్తే కనుక ఇది అయిపోతుంది, ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసుకుందాం. విజిల్ పెట్టేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు దీన్ని మనం ఉడకబెట్టుకోవాలి. 3 విజిల్స్ వచ్చినాయి. నేనైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. మామూలు పొంగల్ అయితే లూజ్గా ఉండాలి, కానీ ఇది కట్టు పొంగల్ కాబట్టి ఈ విధంగానే ఉండాలన్నమాట. దీంట్లోంచి వాటర్ అన్నది యాడ్ చేసుకోకూడదు, ఎక్కువ కూడా కలుపుకోకూడదు. కట్టు పొంగల్ అన్నది కొంచెం ఇలాగే ఉండాలన్నమాట. దీనికి టోటల్ నెయ్యితోనే తాలింపు పెట్టుకోవాలన్నమాట. గ్యాస్ అన్నది లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని నెయ్యి హీట్ ఎక్కిపోయిన తర్వాత ఈ క్వాంటిటీకి ఒక 20 వరకు మిరియాలు, ఒక మిరపకాయని ఇలా 2 ముక్కల్లాగా కట్ చేసుకొని అది మళ్ళీ ఇప్పుడు తాలింపులో కొంచెం జీలకర్ర ఒక పావు స్పూన్, మరీ ఎక్కువ వేసుకోకూడదు, వేసుకొని మళ్ళీ కొంచెం ఒక పావు స్పూను మిరియాల పొడి, జీడిపప్పులు ఒక 5 ఇలా బద్దల్లాగా చేసుకుని వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇది ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులో వేసేసి ఫ్రై చేసుకోవాలి. నెయ్యి అంటుంటుంది కాబట్టి కొంచెం రైస్ వేసాను. ఒకసారి ఇదంతా కలిపేసుకుందాం. కావాలంటే ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు, కానీ అదే ఫ్లేవర్ వస్తుంది. కట్టు పొంగల్ ఫ్లేవర్ తెలియదు అని చెప్పి నేను వేయట్లేదు. మీకు కావాలంటే కనుక అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లో తీసేస్తాను. నవరాత్రి స్పెషల్ ప్రసాదం కట్టు పొంగల్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొత్త వీడియోస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you guys.